Hi friends, welcome to my channel Jyothi blogs 8247. Friends, ఈరోజు మన వీడియోలో కొత్త రెసిపీతో వచ్చేసామండి. ఆ రెసిపీ ఏందో చూసేద్దామండి. ఇదిగోండి చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదండి. ఇదిగోండి మామిడికాయ పచ్చి ముక్కల పచ్చడి అండి, చాలా చాలా బాగుంటుంది. ఇది ఒకటి ప్రాసెస్ చూసేద్దాం. నేనైతే ఒక పెద్ద మామిడికాయ అండి తీసుకున్నాను. చక్కగా ముందుగా కడిగేసుకొని ముందు తుడిచేసుకొని పక్కన పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ముక్కలు అన్నది అలా కట్ చేసేసుకొని సన్నగా కట్ చేసుకోవాలండి. చిన్న ముక్కలు, మరీ చిన్న ముక్కలుగా కట్ చేసుకోవద్దండి, ఓ మాదిరి ముక్కలుగా కట్ చేసేసుకోండి. మొత్తం కట్ చేసుకున్న తర్వాత చూడండి, నేను చూపిస్తాను ఇప్పుడు కట్ చేసుకున్న ముక్కలు అనేది ఎలా కట్ చేసుకోవాలి. అది కూడా ఎలా కట్ చేసుకుంటే ముక్క మనకు కనబడుతుంది పచ్చళ్ళలో చక్కగా. కట్ చేసుకున్న తర్వాత నాకైతే వెయిట్ చూస్తానండి. ముక్కలు అనేది 200 గ్రాములు వచ్చినాయి. 200 గ్రాములకి 30 గ్రాములు ఉన్నది సాల్ట్ తీసుకున్నానండి. కారం వచ్చి 2.5 స్పూన్ తీసుకున్నానండి. మీరు కారం ఎక్కువ తినేవారైతే కొంచెం ఎక్కువే తీసుకోండి, ఒక అర టీ స్పూన్ ఎక్కువ, 3 స్పూన్లు తీసుకుంటే సరిపోతుంది. కారం తక్కువ తినేవాళ్ళు అయితే 2 స్పూన్లు తీసుకోండి, సరిపోతుంది. చక్కగా ఒక అర టీ స్పూన్ వచ్చి మెంతిపిండి తీసుకోండి. ఒక స్పూన్ వచ్చి ఆవాల పిండి తీసుకోండి, ఆవు పిండి సరిపోతుంది. ఏంటంటే నేనైతే 2 మిక్స్ చేసి తీసేసుకున్నానండి ఒకేసారి. ఒక స్పూన్ మేము తక్కువ తింటాం కాబట్టి కొంచెం తీసుకున్నానండి తక్కువగా. నేను చెప్పిన కొలతల్లో అయితే మామిడికాయ పచ్చడి చక్కగా బాగుంటుందండి. ఇదిగోండి చక్కగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఆయిల్ అనేది మనం తీసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ ఉంటుంది కదండి, ఆ చిన్న గ్లాస్ నిండా మనం ఆయిల్ తీసుకుంటే సరిపోతుంది. లేకపోతే కొంచెం తగ్గించుకోండి. ముక్క ఊరితే ఏంటంటే ఆయిల్ అనేది బయటకు వస్తుంది కాబట్టి ఒక గ్లాసు కొంచెం తగ్గించండి, చిన్న గ్లాస్కి సరిపోతుంది. కొంచెం చిన్నులపాయ అనేది దంచి కచ్చాపిచ్చిగా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని ఒక గాజు సీసాలోకి మనం స్టోర్ చేసుకోవాలి. ఒక 3 డేస్ దాకా. 3 డేస్ దాకా స్టోర్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుందండి. ఇదిగోండి, కొత్తగా చూసిన ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Bye bye.